Hi friends, welcome to Aasritha's Creations. మన ఇంటికి చాలానే ప్లాస్టిక్ బాటిల్స్ వస్తూ ఉంటాయండి. వాటిల్ని పడేయకుండా ఎలా రీయూజ్ చేయొచ్చో చూపిస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి బ్లూబెర్రీస్ డబ్బాలండి. మనం ఎక్కువగా బ్లూబెర్రీస్ తెచ్చుకుంటూ ఉంటాము. చాలా హెల్దీ కదా ఇవి తినడం అనేది, చాలా చాలా మంచిది. కాకపోతే కాస్ట్లీ. కొన్నే వస్తాయి, ఒక రెండు గుప్పెళ్ళు వస్తాయేమో ఆ డబ్బాలో. అవే త్రీ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటాయి. అలాంటి డబ్బాలు వచ్చినప్పుడు పడేయకుండా మనము ఏం చేయాలనో చూపిస్తాను. మనము ఇవి వాడుకొని ఆ తర్వాత కొద్దిగా పాడైనట్లు అనిపిస్తే పడేస్తూ ఉండొచ్చు, మళ్ళీ కొత్త వాటిని యూజ్ చేస్తూ ఉండొచ్చు. అనవసరంగా పడేసే బదులు ఈ విధంగా రీయూజ్ చేసామంటే మనకు మనీ సేవ్ అవుతుంది. ఈ సోప్ బాక్స్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. ఇది పైన హోల్స్ ఉంటాయి, అదేవిధంగా కింది వైపు కూడా హోల్స్ ఉంటాయి. వాటర్ ఉన్న కిందికి పడిపోతుంది. పైనుంచి గాలి తగలడం వల్ల సోప్ మెత్తగా అవ్వకుండా బాగా డ్రై అయిపోతూ ఉంటుంది. అదేవిధంగా మనకు కావాలంటే కింద వాటర్ బాటిల్ కానీ లేదా కూల్ డ్రింక్ బాటిల్స్ మూతలు పెట్టుకున్నామంటే కొద్దిగా ఎత్తుగా ఉంటుంది. అదేమీ అవసరం లేకుండా ఈ డబ్బాలే ఈ షేప్లో ఉంటాయి కాబట్టి మన కింద మూతలు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. వాటర్ పడింది పడినట్టు పక్కకి వెళ్ళిపోతుంది, సోప్ డ్రై అవుతుంది. అదేవిధంగా మనము డిష్ వాష్ సోప్స్ కానీ అంటే విమ్ అవి వాడుతూ ఉంటాం కదా, వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. అది మెత్తగా అవుతూ ఉంటుంది. వాటర్ నిలిచిపోయినా అంటే వాటర్ నిలవకుండా నీట్గా ఉంటుందండి చూడ్డానికి. అదేవిధంగా మనం ఊదుబత్తీల ప్యాకెట్లో ఇవి వస్తూ ఉంటాయి ఇలాంటి స్టాండ్స్. ఇలాంటి స్టాండ్స్కే మనం ఇలా ఊదుబత్తీలు గుచ్చి పెట్టుకోవచ్చు డైరెక్ట్గా. అలా పెట్టుకున్నప్పుడు కిందంతా ఈ విధంగా ఊదుబత్తీలు వెలిగి ఆరిన తర్వాత దాని నుంచి వచ్చే పౌడర్ పడి నేలంతా మురిగ్గా అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మన ఇంట్లో వచ్చే ఈ ప్లాస్టిక్ డబ్బాలు మూతలు పెట్టుకున్నామంటే ఆ పౌడర్ దానిపైన పడుతుంది. మనము పని అయిపోయిన తర్వాత తీసి మూతను క్లీన్ చేసుకున్నామంటే సరిపోతుంది. అదేవిధంగా ఇది డబల్ టేప్ కదా, దాన్ని కట్ చేసి అంటించుకున్నా కూడా అటు ఇటు కదలకుండా ఉంటుంది. అంత అవసరం లేకుండానే దానిపైన కూడా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు మనము. మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మన కిచెన్లో మనము కూరగాయలు కట్ చేసినప్పుడు కిచెన్ వేస్ట్ వస్తూ ఉంటుంది కదా, అవన్నీ గిన్నెలో వేస్తూ ఉంటాము, వాటర్లో పడేస్తూ ఉంటాము. అదేవిధంగా డైరెక్ట్గా మనము చెయ్యి అడ్డపెట్టి నీళ్ళు షింక్లో వంచినా కూడా అంతో ఇంతో కిచెన్ వేస్ట్ అయితే షింక్లోకి వెళ్ళిపోయి ఆ హోల్స్ అడ్డపడి లేదా లోపలికి వెళ్ళిపోయి పైప్ బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు వస్తూ ఉంటాయి కదా మన దగ్గరికి, వీటిల్ని మనము కిచెన్లో ఉండే షింక్ బ్లాక్ కాకుండా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ డబ్బాకి ఇలా హోల్స్ చేసుకోవాలి. అదేవిధంగా సైడ్ కూడా ఈ వల్ల ఒకటి ఆ వల్ల ఒకటి ఎదురెదురుగా రెండు హోల్స్ చేసేసుకున్నాయి. మన ఇంట్లో ఏదైనా ఒక థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్ పెట్టేసి మనము నాటేసుకున్నామంటే బాగా నీట్గా ఉంటుంది. ఇక్కడ హోల్స్ వేసుకోవడానికి నేను ఫోర్క్ యూజ్ చేశానండి. స్టవ్ పైన ఫోర్క్ కొద్దిగా వేడి చేసి హోల్స్ వేసామంటే ఈజీగా హోల్స్ పడిపోతాయి. అదేవిధంగా రెండు వైపులా కూడా ఇలా హోల్స్ వేసి ఆ థ్రెడ్తో ఇలా వేలాడి తీసుకున్నామంటే కిచెన్లో షింక్ దగ్గర మనము కిచెన్ వేస్ట్ వేసినప్పుడు ఆ వాటర్ అంతా షింక్ లేక పడిపోతుంది, కూరగాయ ముక్కలంతా దీంట్లో ఉంటాయి. ఆ తర్వాత తీసి మనము డస్ట్బిన్లో కానీ లేదా మనం కంపోస్ట్ బిన్ ఏదన్నా ఉంటే కంపోస్ట్ బిన్లో కూడా వేసుకోవచ్చు. షింకు నీట్గా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ నేను చెప్పే పద్ధతిలో పెట్టుకోవడం వల్ల ఫ్రూట్ ఫ్లైస్ కూడా వాటిపైన రాకుండా అంటే వాలకుండా ఉంటాయి, నీట్గా ఉంటుంది మనం చూడడానికి కూడా. అక్కడ ఇలా కిచెన్ వేస్ట్ వేసుకున్నామంటే ఈ విధంగా వాటర్ అయితే కిందికి వెళ్ళిపోతుంది, ముక్కలన్నీ దాంట్లోనే ఉండిపోయాయి కదా. అదేవిధంగా దానికి మూత పెట్టేసుకున్నామంటే ఫ్రూట్ ఫ్లైస్ దానిపైన వాలవు, మనకు చూడడానికి లేదా చిరాగ్గా లేకుండా ఉంటుంది, హెల్దీ కూడా కదా ఈ విధంగా తయారు చేసుకోవడం అనేది. ఆ తర్వాత పడేసి మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాంటి బాటిల్స్ వస్తుంటాయి, ముఖ్యంగా మనము జ్యూస్లు అవి తీసుకుంటూ ఉంటాం కదా, కూల్ డ్రింక్స్ బాటిల్స్ అవి. కొన్ని కొన్ని మనము ఇంట్లో క్లీనింగ్ లిక్విడ్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. వాటిని అన్నింటినీ కూడా ఇలాంటి బాటిల్ ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్లో పెట్టుకోవడం వల్ల మనకు అవసరమైనప్పుడల్లా ఉపయోగించుకోవడానికి అనువుగా ఉంటుంది, వేరే బాటిల్స్ కొనాల్సిన పని లేదు. అదేవిధంగా ఇక్కడ చూడండి, నేను డిష్ వాష్ లిక్విడ్ చేశాను, న్యాచురల్ డిష్ వాష్ లిక్విడ్. దాన్ని అయితే ఇలాంటి బాటిల్స్లో వేసుకున్నాను. దాదాపు అయిపోవచ్చింది ఇది. మళ్ళీ తయారు చేసుకొని మళ్ళీ బాటిల్ క్లీన్ చేసుకొని మళ్ళీ వాడుకుంటాను. బాటిల్స్ కూడా మంచి క్వాలిటీ ఉన్నాయి కాబట్టి మనకు ఎక్కువ రోజులు యూజ్ఫుల్గానే ఉంటాయి. మనము ఇక్కడెక్కడ ఫుడ్ ఐటమ్స్ వీటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవడం లేదు కాబట్టి మనకు మంచిదనే నేను భావిస్తున్నాను. అదేవిధంగా మనము ఎంబ్రాయిడరీ కానీ లేదా పెయింటింగ్ కానీ వేసేటప్పుడు ఇలాంటి ఫ్రేమ్ యూజ్ చేస్తూ ఉంటాము. ఇలాంటి ఫ్రేమ్ ఒక్కొక్కసారి అందుబాటులో ఉండదు. అలాంటప్పుడు మన దగ్గర ఇలాంటి ప్లాస్టిక్ dabbalu ఉంటాయి కదా, ఇప్పుడు నేను చూపించిన విధానంలో ఈ డబ్బాను కట్ చేసుకున్నామంటే చక్కగా ఫ్రేమ్ లాగా యూజ్ అవుతుంది, మనకు అవసరానికి బాగా ఉపయోగపడుతుందండి. మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మళ్ళీ కావాలంటే ఫ్రేమ్ తెచ్చుకోవచ్చు. అనుకోకుండా ఏదైనా ఒక బ్లౌజ్ పైన కానీ పిల్లల డ్రెస్సుల పైన కానీ ఏదైనా పెయింటింగ్ వేయాలన్నా లేదా కుట్టుకోవాలన్నా సరే ఇది బాగా యూజ్ఫుల్గా ఉంటుంది ఈ టిప్ అనేది. ఈ విధంగా మనము స్కెచ్తో కానీ పెన్నుతో కానీ ఇలా మార్క్ చేసుకొని ఒక చాకు వేడి చేసి కట్ చేసుకున్నామంటే నీట్గా వస్తుంది. అంచులు వెంబడే షార్ప్గా లేకుంటే మన క్లాత్ కూడా ఏమి పాడయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే నైఫ్ మనం వేడి చేసి దానిపైన అలా టచ్ చేస్తూ పోతూ ఉంటే స్మూత్గా అయిపోతుంది, షార్ప్గా అయితే ఉండదు. ఈ ప్లాస్టిక్ డబ్బా కదా, క్లాత్ ఏమైనా లాక్ వస్తుందేమో అని భయం అక్కర్లేదండి. ఈ విధంగా మనము ఫ్రేమ్ని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. నీట్గా మనము ఏది కావాలంటే పెయింటింగ్ కావాలంటే పెయింటింగ్, ఎంబ్రాయిడరీ కావాలంటే ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు. నేను మామూలు బ్లౌజ్ని ఇలా చూపిస్తూ ఉన్నాను, జస్ట్ వీడియోలో ఐడియా కోసం అంతేనండి. కాటన్ బ్లౌజ్ని ఇక్కడ నేను యూజ్ చేశాను. ఇలా పెయింటింగ్ వేసుకోవచ్చు, లేదంటే మనము ఏదైనా డిజైన్ అయినా కుట్టుకోవచ్చు అండి. ఇది అందరికీ ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. అదే అదేవిధంగా ఇప్పుడు మనము కట్ చేసాం కదా పైన కింద, ఆ కింద వచ్చిన డబ్బాని పడేయకుండా ఈ విధంగా మొక్కలు పెంచుకునే వాళ్ళైతే మొక్క కింద ఇలా పెట్టుకున్నామంటే ఎక్స్ట్రా వాటర్ అంతా బయటకు వస్తూ ఉంటుంది కదా, అలాంటిది బయటికి పోకుండా దాంట్లోనే ఉంటుంది. ఇల్లంతా మురికి కాకుండా నీట్గా ఉంటుంది. లేదు ఇలాగ ప్లేట్ లాగా కూడా పెట్టుకోవచ్చు, మట్టి ఫ్లోర్ కంటుకోకుండా క్లీన్గా ఉంటుందండి. ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలని మనం పడేయకుండా మొక్కల కింద ఇలా పెట్టుకోవచ్చు. రెయిన్ వాటర్ అంతా దాంట్లో కలెక్ట్ అవుతుంది, మళ్ళీ కూడా తీసి మనము మొక్కలకే వేసుకోవచ్చు. ఈ విధంగా కూడా మనము ఈ ప్లాస్టిక్ డబ్బాలని యూజ్ చేసుకోవచ్చు. మూతలైనా సరే డబ్బాలైనా సరే ఈ విధంగా ఉపయోగించుకున్నామంటే ఇల్లు కూడా క్లీన్గా ఉంటుంది, చూడడానికి కూడా అందంగా ఉంటుంది. అదేవిధంగా చిన్న చిన్న డబ్బాలు వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటిల్లో అయితే మనము ముగ్గులు వేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా బియ్య పిండి కానీ లేదా ముగ్గు పిండి కానీ ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు పక్కన పడే అవకాశం ఉండదు. నీట్గా మనం ముగ్గు వేసుకుని ఆ తర్వాత క్లోజ్ చేసుకోవచ్చు. ముగ్గు పిండే కాకుండా ఇలా కుంకుమ, పసుపు అలాంటి వాటిని కూడా ఈ డబ్బాల్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు బాగా యూజ్ అవుతుందండి. ఈ డబ్బాలు చూస్తూనే మీకు అర్థమవుతూ ఉంటుంది. నేను ఎన్నో రోజులుగా యూజ్ చేస్తున్నాను, అందుకే పాతగా ఉన్నాయి. అదేవిధంగా చిన్న చిన్న డబ్బాల పైన మనము ఈ ముగ్గు గీసుకొని హోల్స్ వేసుకున్నాం అనుకోండి, మనం బయట కొనే స్టెన్సిల్స్ కంటే కూడా నీట్గా వర్కౌట్ అవుతాయి ఇవి. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చూపించాను మీకు స్టెన్సిల్స్ ఏ విధంగా చేసుకోవచ్చని. చిన్నయ్యే కాకుండా ఇలా పెద్ద మూతలతో కూడా చేసుకోవచ్చు. ఇంకపోతే మనము ఇందాక నేను ఇట్లా హోల్స్ వేసి చూపించాను కదా, ఈ విధంగా హోల్స్ వేసుకొని మనము కిచెన్ వేస్ట్ అంతా ఆ డబ్బాల్లో నింపుకొని మొక్కలు మొదట్లో పెట్టుకున్నామంటే ఫర్టిలైజర్ అనేది డైరెక్ట్గా మొక్కలకు అందుతుంది. దానివల్ల మొక్క బలంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. మనకు ఇంట్లో కిచెన్ వేస్ట్ పడేయకుండా ఈ విధంగా మొక్కల్ని పెంచుకోవడం వల్ల న్యాచురల్గా మనము వాటి నుంచి పూలు కానీ పండ్లు కానీ లేదా ఏదైనా ఆకుకూరలు కానీ తీసుకోవచ్చు.
మంచి ఆరోగ్యకరంగా మనం ఉంటాం కూడా ఈ విధంగా చేయడం వల్ల. ఇది మీకు యూస్ఫుల్ అనే అనుకుంటూ ఉన్నాను. దీనిపైన మూత పెట్టేస్తే మనకు ఎలాంటి ఫ్రూట్ ఫ్లైస్ ఉండవు, వాసన అనేది ఉండదు. డైరెక్ట్గా మొక్క మొదట్లో మట్టిలో పెట్టేసినామంటే ఈ కిచెన్ వేస్ట్ ఫర్టిలైజర్ అయ్యే క్రమంలో వచ్చే లిక్విడ్స్ అంతా డైరెక్ట్గా మొక్కకి అందుతాయి, మొక్క బలంగా పెరుగుతుందండి. మీకు ఈ టిప్ యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. మీకు ఎలా ఉన్నాయో ఈ టిప్స్ అనేది నాకు ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఇక్కడ పీనట్ బటర్ డబ్బాలు వస్తూ ఉంటాయి, బాగా స్ట్రాంగ్గా ఉంటాయి, కొద్దిగా ఎత్తుగా కూడా ఉంటాయి. వీటిల్లో మనము స్పూన్స్, గరిటెలు అలాంటివన్నీ వేసుకొని పెట్టేసుకున్నామంటే కూడా చక్కగా క్లమ్జీగా లేకుండా ఎక్కడంటే అక్కడ లేకుండా ఒకే చోట కనిపిస్తూ ఉంటాయి. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి బాగా ఉంటుంది. మనం స్టవ్ పక్కనైనా దీన్ని పెట్టుకున్నామంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే స్టవ్ పక్కనే అంటే దగ్గరగా కాదండి, ప్లాస్టిక్ కదా, ఒక్కొక్కసారి వేడి వల్ల అవి మెల్ట్ అయ్యే అవకాశం ఉంది. కొంచెం దూరంగానే మనం పెట్టుకోవాలి. ఈ విధంగా సర్ది పెట్టుకున్నామంటే నీట్గా ఉంది కదా. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మానకండి. అదేవిధంగా ఇలాంటి డబ్బాలు వచ్చినప్పుడు మనము ఆరు బయట దీపాలు వెలిగించేటప్పుడు గాలికి దీపం కొండెక్కుతుంది. అలా కాకుండా ఈ డబ్బాని మూతలాగా పెట్టుకున్నామంటే గాలికి అటు ఇటు ఆడకుండా దీపం చక్కగా వెలుగుతుంది. అదేవిధంగా ప్రమిద కింద ఒక ప్లాస్టిక్ మూత పెట్టుకున్నామంటే కింద నూనె కాకుండా ఫ్లోర్ అంతా కూడా క్లీన్గా ఉంటుంది. ఆ మూత కూడా నీట్గా తీసి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ వాడుకోవచ్చండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.